చేపల పులుసు కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేపల పులుసు చేస్తారనమాట. బట్ ఇది నా స్టైల్, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. By the way, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి నేను చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి, ఒకసారి అయితే ట్రై చేయండి, నచ్చుతుందని అనుకుంటున్నాను నేనైతే. ముందుగా వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని మేమైతే ఒక 2 kgs దాకా చేపలు కొట్టించామన్నమాట. అవి కొంచెం ఫ్రైకి కొంచెం పులుసుకి పెట్టాను అనమాట. మంచిగా వాష్ చేసుకోవాలి, ఉప్పు పసుపు వేసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఆ వాష్ చేసుకున్న చేప ముక్కలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనకు బయట కొట్టించేస్తారు కదండి పులుసుకి, అలా పెట్టుకోవాలన్నమాట. అండ్ తలకాయ మంచిగా వేసుకోవాలి దీంట్లో. తలకాయ పులుసులో వేసుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట చేపది. అండ్ ఇప్పుడు ఈ ఫిష్లోకి మనం వచ్చేసి ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం మంచిగా మ్యారినేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ వరకు మంచిగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవంతా ముక్కకి ఆ కారం అవన్నీ పట్టించేసుకుంటాం కదా, అవన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట మనకు. నెక్స్ట్ వచ్చేసి పులుసు కోసము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలన్నమాట. తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 పెద్ద సైజు గడ్డలు ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ ఆనియన్స్ని కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక హోల్ ఎల్లిపాయ గడ్డ ఉంటుంది కదండి, ఆ గడ్డ తీసుకొని ఒలుచుకొని, తొక్క తీసుకొని ఒలుచుకొని ఆ రెండు దాంట్లో వేసేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఈ పాత్ర అనమాట, ఈ పాత్ర మా అత్తమ్మ స్పెషల్గా ఈ చేపల పులుసు కోసం అనేది తీసుకుందనమాట. దీంట్లో వండితే చాలా అంటే చాలా బాగుంటుంది చేపల పులుసు. ఇప్పుడు ఒకటి మనము మసాలా పౌడర్ తయారు చేసుకుంటున్నాము. 2 స్పూన్స్ దాకా ధనియాలు వేసుకొని హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, ఇలా
చెక్క కొంచెము,
నెక్స్ట్ జీలకర్ర కొంచెం వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మంచిగా ఒక ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనం వేయించుకొని పక్కన పెట్టేసుకొని దీన్ని మనము బ్లెండర్లో బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు ఆనియన్
గార్లిక్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఒక 5-6 పచ్చిమిర్చి ఇట్లా చీలికలు చేసేసుకొని అదే ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు పేస్ట్లో కొంచెం తేమతనము, పచ్చివాసనతనం ఉంటుంది కదా, అది పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం పేస్ట్, కరివేపాకు వేసుకొని అది కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత మనము ఒక 3 మీడియం సైజు టమాటా తీసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకొని అదే ప్యూరీని, టమాటా ప్యూరీని అందులోకి వేసేసుకోవాలన్నమాట. అందులోకి వేసుకొని మంచిగా అది కూడా పచ్చివాసన పోయి ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు మనము వేస్తూనే ఉండాలి అనమాట. లేకపోతే మనకు తీపి కొడుతుంది అనమాట, పులుపు కంటే కూడా ఎక్కువ తీపి కొడుతుంది. అలా కాకుండా ఇలా మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి పసుపు వేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ కొంచెం కారం, కారం మీ రుచికి తగినంత, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఉప్పు, ఉప్పు కూడా రుచికి తగినంత వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని దాని తర్వాత మనము ఇందాక ఒక పౌడర్, మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది మొత్తం పౌడర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. మంచిగా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. మనము గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని ముందుగానే మనము ముక్కలకు అన్నింటిని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా చేప ముక్కలు, అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇందులోకి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కలుపుకోవాలి.
చూడండి, అసలు చేప ముక్కలకి ఎంత బాగా ఉప్పు కారం అన్నీ పట్టినాయో, బాగా పట్టింటాయి అన్నమాట. నెక్స్ట్ మనం ఇంతకుముందు చింతపండు పులుసు నానబెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. ఎక్కువ కుదపకుండా లైట్గా ఫ్లిప్ చేయాలన్నమాట చేప ముక్కల్ని. మనం ఎక్కువ కుదిపేసామనుకోండి ఇరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కదా. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ముక్క ఇరగదు, అంతా కలుస్తుంది కూడా చేప ముక్కలు. ఇంకా మూత పెట్టేసుకొని మంచిగా ఒక 15 మినిట్స్ మనము మరలిచ్చామనుకోండి, బాగా మరలుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఉప్పు కారం అయిందా లేదా అని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది చూడండి ఎంత బాగా తెల్లుతూ ఉంది కదా అసలు ముక్క మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా ఉండకుండా మీకు చూసుకోండి, చేప ముక్క చాలా అంటే చాలా తొందరగా ఉడుకుతుంది. చివరిగా వచ్చేసి మనం ఏం చేస్తామంటే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మంచిగా గార్నిష్ చేసేసుకోవాలి. అదే అంతే అనమాట. చేపల కూర ఎంతో ఈజీగా రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.